వెళ్ళేటప్పుడు చాలా ఆనందంగా ఊళ్ళకి వెళ్ళారు. బట్ వచ్చేటప్పుడు మాత్రం వస్తున్నామన్న బాధ ఎలాగో ఉంటుంది. కానీ ట్రాఫిక్ జామ్ అనేది ఆ బాధని మరింత ఎక్కువ చేస్తోంది. ఎస్, ఎవరైతే పల్లెలకు వెళ్ళారో వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. పండక్కి స్పీడ్గా వెళ్ళాలన్న ఆలోచన లేదు ఇప్పుడు ఎవరికి. కనీసం వెహికల్స్ ముందుకు కదిలితే చాలు దేవుడా అన్నట్లుగా ఉంది పల్లెల నుంచి పట్నం బాట పట్టిన వాళ్ళ పరిస్థితి. విజయవాడ టు హైదరాబాద్, గుంటూరు టు హైదరాబాద్ హైవేలపై వెహికల్స్ డెడ్ స్లోగా కదులుతున్నాయి. రిటర్న్ జర్నీతో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు అన్నీ కిటకిటలాడుతున్నాయి. రిటర్న్ జర్నీలో నరకం చూస్తున్నారు జనం. విజయవాడ హైదరాబాద్ హైవేపై హెవీ రష్ కనిపిస్తోంది. నందిగామ వై జంక్షన్ దగ్గర సర్వీస్ రోడ్లపై ట్రాఫిక్ సమస్యలున్నాయి. కిలోమీటర్ ప్రయాణానికి పదిహేను నిమిషాల టైం పడుతుంది. ఇక డ్రోన్లతో పర్యవేక్షిస్తున్నారు పోలీసులు. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లలో రద్దీ పెద్ద ఎత్తున కనిపిస్తోంది. మన విజువల్స్లో చూస్తున్నాం, అది సమయంతో సంబంధం లేకుండా మెల్లగా వెళ్తున్నాయి వెహికల్స్ అన్నీ, ఏదో ఒక పోటీ పెట్టినట్టు కిటకిటలాడుతోంది విజయవాడ బస్టాండ్. హైదరాబాద్కి ఎనభై ప్రత్యేక బస్సులు నడిపినా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రయాణికులు. ఇటు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో కూడా అవే సీన్స్ కనిపిస్తున్నాయి. ఇక తొక్కిసలాటలు జరగకుండా పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు.